ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లో నాకు రెగ్యులర్గా అడుగుతుంది ఏంటంటే, శ్రీనివాస్ గారు, డబ్బులు ఖర్చు కాకుండా మేము ఏదన్నా చేసుకుంటే సకల కార్యాలు ఆటంకాలు తొలగిపోవాలి, అలాగే చక్కని స్థితి కలగాలి, అలాంటిది ఏదన్నా ఒక చిన్న ఉపాయం చెప్పండి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారి కోసం ఈరోజు ఒక చిన్న ఉపాయం చెప్పుకుందాం. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ అలాగే కామెంట్స్లోనూ రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, సంతానం పాయింట్ ఆఫ్ వ్యూలోను అలాగే వ్యాపారం పాయింట్ ఆఫ్ వ్యూలో రెమెడీస్ అడుగుతున్నారు. చాలా రెమెడీలు చేయడం జరిగింది మిత్రులారా. నా వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి, మీకు చాలా రెమెడీస్ తెలుస్తాయి. మీకు మీరు చేసుకోగలిగే రెమెడీని మీరు చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ తంత్రానికి చేయాల్సిందల్లా ఏంటంటే, మీరు ప్రతి నెలలో వచ్చే అమావాస్య నాడు మీ దగ్గరలో కాళికా దేవాలయం కానీ, దుర్గాదేవి దేవాలయం కానీ, భైరవి ఆలయం కానీ, చండీ ఆలయం కానీ, ఇలాంటి ఉగ్రదేవతలు ఆలయాలు ఉంటే గనక అమావాస్య నాడు దర్శించుకోవడం వల్ల, అంటే గుడికి వెళ్ళి మీరు అమ్మవారి దర్శనం చేసుకోవడం వల్ల మీకు ఇతరుల నుంచి ఏదైనా సమస్యలు కానీ, అలాగే ఇతరులు మీకు వశ్యం కూడా అవుతారు, అలాగే మీ వాగ్బలం పెరుగుతుంది, అలాగే సకల కార్యాల్లో ఆటంకాలు తొలగిపోతాయి, అన్ని విధాల చక్కని స్థితి వస్తుంది. ఇది అమావాస్య రోజున మాత్రమే చేస్తే దానికి ఉన్న శక్తి సామర్థ్యాల వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మనం చేయాల్సిందల్లా అమావాస్య రోజున ఈ శక్తి దేవాలయాలకి వెళ్ళటం. ఎక్కడున్నా సరే, ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు వాగ్బలంతో పాటు ఇతరులు కూడా మీకు అనుకూలంగా ఉంటారు. అలాగే సకల కార్యాలు ఏదైతే మీరు చేద్దాం అనుకుంటారో ఆటంకాలు ఆ నెల రోజుల పాటు తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. ఇది చాలా చిన్నది మిత్రులారా, చేసుకోవడం ప్రయత్నం చేయండి. ప్రతి అమావాస్యకి శక్తి దేవాలయాలకి కాళీ, దుర్గా, భైరవి, చండి ఇలాంటి ఉగ్రదేవత ఆలయాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. చక్కగా పూజ చేసుకోండి. మీరు అనుకున్న పనులు అవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి ముందు ముందు తేలిగ్గా డబ్బులు ఖర్చు కాకుండా తేలిగ్గా ఏ తిథిన ఏ రోజున చేసుకుంటే ఫలితాలు వస్తాయో అలాంటి వీడియోలు మీకు ముందు ముందు చెప్తూ ఉంటాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.